లోకాసు వార్త మొదటి అధ్యాయము ఘనత వహించిన థియోఫెలా ఆరంభము నుండి చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయటకు అనేకులు పూనుకొన్నారు గనక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలుసుకున్నటకు వాటినన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకునియున్న నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని యుదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జకరియా అను ఒక యాజకుడుండెను అతని భార్య అహ్రోను కుమార్తెలో ఒకతే ఆమె పేరు ఎలీసబెతు వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులరి ఎలీబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి జకరియా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయములోనికి వెళ్లి వేయుటకు అతనికి వంతు అందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత వేదిక కుడివైపును నిలిచి అతనికి కనబడగా జకర్య అతని చూచి తొందరపడి భయపడినవాడాయను అప్పుడు ఆ దూత అతనితో నీ ప్రార్థన వినబడినది నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కను అతనికి యోహాను అను పేరు పెట్టుదు అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మధ్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొని వాడై ఇస్రాయలీయులలో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానముననుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయతపడియున్న ప్రజలను సిద్ధపరచుటకై ఏరియా యొక్క ఆత్మయు శక్తియు కలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును కనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును అతడు పుట్టినందున అనేకులు సంతోషించరు అనెను జకర్యా ఇది నాకెలాగు తెలియను నేను ముసలివాడను నా భార్యయు బహుకాలము గడిచినది అని ఆ దోతతో చెప్పగా దోత నేను దేవుని సముఖమందు నిర్చు గబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితని మరియు నా మాటలు వాటి కాలం నెరవేరును నీవు వాటిని నమ్మలేదు కనుక ఈ సంగతులు జరుగుదినము వరకు నీవు మాట్లాడక మౌనమయ్యుందువు అని అతనితో చెప్పను ప్రజలు జకర్యా కొరకు కనిపెట్టుచుండి ఆలయమునందు అతడు ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడి అతడు వెలుపలికి వచ్చినప్పుడు వారితో మాట్లాడలేకపోయినందున ఆలయమునందు అతనికి దర్శనము కలిగినదని వారు గ్రహించిరి అప్పుడతడు వారికి సంజ్ఞలు చేయుచు మూగవాడయిండెను అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్లెను ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలీసబెతు గర్భవతి అయి మనుషులలో నాకు అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఇలాగుని చేశను అనుకొని ఐదు నెలలు ఇతరుల కంట పడకుండెను ఆరవ నెలలో గాబ్రియలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రధానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను ఆ కన్యక పేరు మరియా ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాపురాల నీకు శుభము ప్రభు నీకు తోడై ఉన్నాడు అని చెప్పెను ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకుని దూత మరియా భయపడకు దేవుని వలన నీవు కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదు ఆయన గొప్పవాడై సర్వోన్నతుడి కుమారుడనబడును ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును ఆయన యాగోప వంశస్థులను యుగయుగములు ఏలును ఆయన రాజ్యము అంతము లేనిదై పిండును అని ఆమెతో చెప్పాను అందుకు మరియా నేను పురుషుని ఇది అని దోతతో అనగా దోత పరిశుద్ధాత్మని మీదికి వచ్చను సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసం దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు అని ఆమెతో అందుకు ఇదిగో చెప్పాను నీ మాట చెప్పిన నాకు జరుగునుగాక అనేను అంతట తూత నుండి వెళ్ళెను ఆ దినములయందు మరియలేచి హుధాప్రదేశములోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్లి జకరియా ఇంటిలో ప్రవేశించి ప్రవేశించిసిబెతుకు వందనము చేసాను ఎలీసిబెతు మరియ యొక్క వందనవచ్చనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసాను అంతటా ఇలిసిబెత్తు పశుద్ధాత్మతో నిండుకున్నదై స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును నా ప్రభువు తల్లి నా యుద్ధకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగని నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను ప్రభువు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును నమ్మిన నా ప్రాణం ప్రభువుని కనపరచుచున్నది ఆయన తన స్థితిని కటాక్షించను నా ఆత్మ నా రక్షకుడైన దేవుని ఎందు ఆనందించెను సర్వశక్తి మంతుడు నాకు గొప్ప కార్యము చేశాను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందరు ఆయన నామం పరిశుద్ధము ఆయనకు భయపడే వారి మీద ఆయన కనికరము తరతరములకుండెను ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను ఆకలిగిన వారిని మంచి పదార్థములతో సంతృప్తి పరిచి ధనవంతులను బట్టి చేతులతో పంపివేశను అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు తన కనిపెను చూప జ్ఞాప్ చేసుకొంటినని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇస్రాయిలు సహాయం చేసాను అంతట మరియు ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉండి విమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళను ప్రసవకాలము వచ్చినప్పుడు ఇలిసుబెతు కుమారును కణెను అప్పుడు ప్రభువు ఆమె మీద మహా కనిగరం ఉంచెను అని ఆమె పురుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి ఎనిమిదవ దినమున వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జకర్యా అను పేరు వానికి పెట్టబోవచ్చుండగా తల్లి అలాగువద్దు వానికి పెట్టవలిను అని చెప్పాను అందుకు వారు నీ బంధువులలో ఆ పేరు గలవాడెవడను లేడే అని ఆమెతో చెప్పి వానికి ఏ పేరు పేరుచున్నావు అని వాని తండ్రికి సంజ్ఞలు చేసి అడిగిరి అతడు రాతపలక తెమ్మని వాని పేరు యోహానని వ్రాసాను అందుకు వారందరూ ఆశ్చర్యపడి వెంటనే అతని నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుని స్థుతించుచూ మాట్లాడసాగాను అందును బట్టి వారి చుట్టుపట్ల కాపురమున్న వారందరికి భయము కలిగెను ఆ సంగతులన్నీ యోద కొండసీమలంతటా ప్రచురమాయను అతనికి తోడైండి గనక ఆ సంగతులను కూర్చి ఎలాంటి వారందరు అని వాటిని మనసులో ఉంచుకొనిరి మరియు అతని తండ్రి చకర్య పశుద్ధాత్మ పురుడ ఇట్లు ప్రవచించను ప్రభువైన ఇస్రాయేలు దేవుడు స్థుతింపబడునుగాక ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేశను తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును అనగా మన శత్రువుల నుండియు మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేశను దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకునుటకును మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేశను మరియు ఓ శిశువ నీవు సర్వోన్మతిని ప్రవక్తవనబడుదువు మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానం ఆయన అనుగ్రహించునట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించునట్లు చీకటిలోనూ మరణఛాయలోనూ కూర్చుండువానికి వెలిగిచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమనుగ్రహించను శిశువు ఎదిగే ఆత్మయందు బలము పొంది ఇస్రాయేలు నాకు దినము వరకు అరణ్యములో నుండెను